పెందుర్తి మండలం జెర్రిపోతులపాలెంలో కూటమి వైసీపీ నాయకులు బాహాబాహికి దిగారు. సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై పెదగాడి రెవెన్యూ భూమి నాలుగు పాయింట్ ముప్పై సెంట్లు గవర్నమెంట్ భూమి కబ్జాకి గురైందని ఆ భూమి వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. అదే సమయంలో స్థానిక వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ కొంతమంది వైసీపీ నాయకులు అక్కడకు చేరుకున్నారు.
ఇది మా భూమి అని ఇక్కడి నుండి వెళ్లిపోమని ఒక్కసారిగా దౌర్జన్యానికి దిగారు. ఆ భూమి నుండి వైసీపీ నాయకులు మాజీ సర్పంచ్ కోన శ్రీనివాసరావు తదితరులు కూటమి నాయకులను బయటికి తోసేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ ఈ నాలుగు వందల ఇరవై సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని సుమారు ముప్పై కోట్ల రూపాయలు విలువ చేస్తుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆ భూమిని స్థానిక సర్పంచ్ హయాంలో కొంతమంది వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఆరోపించారు. ఆ ప్రభుత్వ భూమిపై ప్రశ్నించిన తమపై దౌర్జన్యానికి దిగి దుర్భాషలాడుతూ కొట్టారని అన్నారు. ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వమే ఉన్నట్లుగా వ్యవహరించి వీధి రౌడీల్లా ప్రవర్తించారని అన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కల్పించుకుని ప్రభుత్వాన్ని స్వాధీనపరుచుకుని ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని కోరారు. గతంలో కూడా మాపై స్థానిక వైసీపీ నాయకులు అత్యహత్య యత్నం చేశారని పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని, కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందువలన తక్షణమే స్థానిక రౌడీ మూకలను అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ ఆందోళనలో కూటమి నాయకులు గల్లా శ్రీనివాసరావు, జనసేన మడక అప్పలరాజు, సర్పంచ్ టీడీపీ గంతకోరు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ మీడియా సమావేశం జెర్రిపోతులపాలెం గ్రామంలో జరిగిన అన్యాయాల కోసం మాట్లాడడం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన గ్రామ ప్రజలకి, మీ మీడియా సోదరులకి అందరికీ నా నమస్కారాలు. ఇది జెర్రిపోతులపాలెం గ్రామం, పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా. నేను గ్రామ సర్పంచ్ మడక అప్పరాయనని, నా పేరు మడక అప్పలరాజు. ఈ గ్రామంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేసిన అన్యాయాలు అన్నీ కాదు. ఇక్కడ ఇప్పుడు మనం నించున్న ప్లేస్ అయితే ఇది నా రాజ్ చెరువు నాలుగు వందల సర్వే నెంబరు. ఈ చెరువు నెంబర్ పోయిన ఎక్స్ సర్పంచ్ కోన శ్రీనివాసరావు కబ్జా చేశారు. నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు కబ్జా చేయడమే కాకుండా ఈ చెరువులో చెరువు మీద రోడ్డు వెళ్తుంటే ఆ గవర్నమెంట్ ఇది హైవే రోడ్డు వెళ్తుంటే, ఎన్హెచ్ రోడ్డు వెళ్తుంటే దాని తగ్గ నష్టపరిహారం ఫేక్ పాస్బుక్ సృష్టించి దాదాపు ఎనభై ఆరు లక్షలు డబ్బు కాజేశారు. ఇదే కాకుండా భూసేకర భూసేకరణ జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాలనీ జరిగింది. వైఎస్ఆర్ కాలనీ ఏంటంటే మా జెర్రిపోతుల గ్రామానికి గత ప్రభుత్వంలో నూట ముప్పై నాలుగు కాలనీ గవర్నమెంట్ కాలనీ ఇచ్చారు. ఆ ముప్పై నాలుగు దాదాపు అందులో నలభై ఐదు మాత్రమే నిజమైన రైతులు, నిజమైన లబ్ధిదారులు. మిగతా పట్టాలన్నీ వాళ్ళ ఇష్టమైన పేర్లకి వాళ్ళ బినాలకు అమ్మేసుకున్నారు. ఇది చాలా అన్యాయం. ఈ దుర్మార్గాన్ని మేము ఎప్పటి నుంచో ఖండిస్తున్నాము. గత ప్రభుత్వం ఎన్నిసార్లు మేము విన్నవించుకున్నా సరే గ్రామ సర్పంచ్గా ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు నాకు పట్టించుకొని మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము గత ఎన్నిసార్లు కంప్లైంట్ మళ్ళీ మా ఎమ్మెల్యే గారు విన్నవించుకున్నాం. మా ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తామని చెప్పారు. దాని మీద ఇంకా మేము పోరాటం చేస్తున్నాము. మా గ్రామానికి మా రైతులకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
రెవెన్యూ
గత ప్రభుత్వ గత టైంలో ప్రభుత్వం టైంలో చాలాసార్లు చెప్పి కంప్లైంట్ ఇచ్చుకున్నాం. ఎంఆర్ రెవెన్యూ వారు కానీ ఆర్డీ వారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
ట్వంటీ సర్వే నెంబర్ కంప్లీట్గా గాయాలంటుంది.
ఇది ఫోర్ ట్వంటీ సర్వే నెంబరు.
ఈ సర్వే నెంబర్ ఏంటి అసలు? పట్టా చేయించుకున్నారా లేకపోతే?
ఇది ఇది యాక్చువల్ ఏంటంటే పెదగాడి చెరువు అండి. ఇది మా గ్రామంలో ఉంది. రెవెన్యూ పెదగాడి నాలుగు వందల డెబ్బై సెంట్లు.
ఓకే.
ఇప్పుడు ఒక అనామకుడు సృష్టించుకో ఇస్తే దానికి ఎలా డబ్బు ఇచ్చేస్తారండి? ఇది చెక్ చేసుకోవద్దా? చెరువా మంచి బొమ్మ డిబ్బా డిఫరెన్స్ చెక్ చేసుకోవద్దా? ఇలాగైతే చాలా అన్యాయాలు జరిగాయి కదా గత ప్రభుత్వంలోను. ఇప్పటికైనా మన ప్రభుత్వం న్యాయం జరిగితే మేము ఆశిస్తున్నాం.
ఈరోజు పెందుర్తి మండలం జెర్రిపోతులపాలెం గ్రామంలో ఉన్నామండి. ఈరోజు జెర్రిపోతులపాలెం గ్రామంలో అంటే కబ్జాలకి అద్దు పద్దు లేదు. అంటే జగనన్న ప్రభు జగనన్న ప్రభుత్వంలో దాచుకో దోచుకో దాచుకో అన్ని లెక్కలు వ్యవహరిస్తారు. ఇవాళ వైసీపీ రౌడీలు వచ్చి మా మీద దౌర్జన్యం కూడా చేశారు, మీడియా సమక్షంలో దౌర్జన్యం చేశారు. అంటే ఈ రోజు గవర్నమెంట్ మారినా మాదే గవర్నమెంట్ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ వైసీపీ రౌడీ మోకు వచ్చి మా దగ్గర ఎంత దౌర్జన్యం చేశారో మీడియా వారు కూడా ఉన్నారు. ఈ రోజు ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్ పెదగాడి పెదగాడి రెవెన్యూ పరిధిలో గల నాలుగు వందల ఇరవై సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని నాలుగు వందల డెబ్బై నాలుగు నాలుగు ఎకరాల డెబ్బై సెంట్ల భూమిని ఒక ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ పట్టా చేయించుకున్నాడు. దాని మీద నేషనల్ హైవే తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో national highway Sagarmala road sanction అయింది, సబ్బవరం టు శీలానగరం. ఆ రోడ్డుకు కూడా తొంభై ఆరు లక్షలు నష్టపరిహారం కూడా తీసుకున్నాడు ఫోర్ ట్వంటీ క్యాండిడేట్. అదేవిధంగా జగనన్న కాలనీలో బినామీ లావా నూట ముప్పై ఇల్లులు శాంక్షన్ అయితే తొంభై ఇల్లులు రిజెక్ట్ అయ్యి స్థానిక ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ ఇన్స్పెక్షన్ చేశారు. అది అఫీషియల్గా కూడా వస్తుంది. తొంభై ఇల్లులు రిజెక్ట్ వచ్చింది అన్అఫీషియల్ లిస్టు. ఎలాగనుకున్నారు? ఒక ఇంట్లో నేనే మోతుబారి, నా ఇంటి యజమాని నేను అనుకుంటే నాకు మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. నా పిల్లానికి పట్ట, నా తమ్ముడి పెట్ట, నా బామ్మర్ది పెట్ట. ఇలాగ ఎంత ఘోరంగా ఊరంతా అంతా బినామీ లావా. ఈవేళ సుమారు గవరజగ్గిపాలెం నుంచి చింతగట్ల వరకు సుమారు రెండు వందల కోట్ల రూపాయలు భూములు కబ్జాయి. ఈవేళ తక్షణమే ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అన్నీ స్పందించి తక్షణమే చర్యలు తీసుకొని వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా. ఈరోజు ఎన్ని ఇబ్బందులు గురి పెట్టారంటే అన్ని ఇబ్బందులు కూర్చోబెట్టారు. సర్పంచ్ని జైలుకి పంపించారు, నన్నేమో వచ్చే బుర్ర ఎడగొట్టించారు, నాకు చాలా ఇబ్బందులు గురిచారు, నా కారు అద్దాల పాలు కొట్టించారు. ఇంకే నేను లాస్ట్ ఐదేళ్ళు మాకు నరకం చూపించారు. ఈ రోజు కూడా మేము అధికారులు ఉండి ఉమ్మడి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అధికారులు ఉన్నా సరే కూటమి నాయకుల మీద దౌర్జన్యం చేస్తానంటే ఎంత తెగించారు చూడండి వైసీపీ గుండాలు. ఆ గుండాలకి ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ గుండాల మీద రవి యాక్ట్ రౌడీ యాక్ట్ పెట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేసి చెయ్యాలని నేను ముఖ్యంగా విన్నవించుకున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ కూడా వినతిపత్రం ఇస్తాం. ఇది ఒకటే కాదు, రాష్ట్రంలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి. కోటన్నర ఉంది, కోటన్నరలో కబ్జాలు, బంజరు భూములు కబ్జాలు, అపార్ట్మెంట్లు వేస్తారు. అగ్రికల్చర్ భూములు అపార్ట్మెంట్ వేయాలంటే కన్వర్షన్ ఛార్జీలు కట్టాలి, కన్వర్షన్ ఛార్జీలు కట్టరు. ఎక్కడ గడ్డ ఉంటే గడ్డ పక్కన ఆపరించడం, ఆ జిరాయితీ నెంబర్ తీసుకుంటారు, ఈ బంజరు భూములో ఇల్లు ప్లాట్లు వేస్తారు.
ఇప్పుడు మీరున్న స్థలం ఏంటి? మీకు
నేనున్నది ఫోర్ ట్వంటీ సర్వే నెంబరు. ఇది ఫోర్ ట్వంటీ సర్వే నెంబరు. ఈ నెంబరు గవర్నమెంట్ భూమి. ఈవేళ ఆన్లైన్ రికార్డ్ చెక్ చేసుకోండి. మేము అన్ని మిషన్ ద్వారా చెక్ చేసుకొని అన్ని ఈ నాలుగు నాలుగు ఐదు ఇరవై ఇరవై ముప్పై కోట్ల వాల్యూ ఈ ల్యాండ్.
ఎన్ని కోట్ల వాల్యూ అండి? ఎన్ని కోట్ల వాల్యూ?
రోడ్డు పక్కన ముప్పై కోట్ల వాల్యూ, దీని పక్కన నుంచి సిక్స్ లైన్ వే వే వెళ్తుంది. ముప్పై కోట్ల వాల్యూ సిక్స్ లైన్ వే వచ్చినంటే అరవై కోట్ల వాల్యూకి మారుతుంది. అంటే
ఇది ల్యాండ్ తెలుసండి రెవెన్యూ వాళ్ళకి?
రెవెన్యూ వాళ్ళు తెలుసు, అందరికీ కంప్లైంట్ ఇచ్చాం, కానీ స్పందన లేదు.
సర్వే నెంబర్ చెక్
వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము కంప్లైంట్లు ఇచ్చాం, ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా మా కంప్లైంట్ చెత్తబుట్ట దాఖలు అవుతుంది తప్పించి దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఈ రోజు కొంతమంది అధికారులు మా అంటే వైసీపీ మత్తులో తొలతూగుతున్నారు, కొంతమంది అధికారులు పనిచేస్తున్నారు. ఈ వేళ కూడా ఇంకా వైసీపీ మత్తు వేయలేదు. ఈ రోజు కూడా కావాలని గొడవలు తేవడం, పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం, కేసులు పెట్టించడం, సాధారణ జనసేన టీడీపీ కార్యకర్తల్ని అనగదొక్కుతున్నారు ఈ వైసీపీ గూండాలు.
ఇప్పుడు ఈ ల్యాండ్ అంతా ఎంత అండి? మొత్తం ఎంత ఉంది ఈ ల్యాండ్?
నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు ల్యాండ్ వాల్యూ, ల్యాండ్ విస్తీర్ణం.
ఇప్పుడు మీ కూటమి మీ కూటమి మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు దీని మీ ల్యాండ్ మీద ఏం కంప్లీట్
దీనికి ప్రజెంట్ వాల్యూ ముప్పై కోట్లు. దీని మీద ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం, అలాగే రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. దీన్ని తక్షణమే పట్టా రద్దు చేసి చెరువును కాపాడి రైతులకు వాటర్ ఇప్పించేలా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇది ఒకటే కాదు, సతివానిపాలెంలో రేవల చెరువు వంద ఎకరాల చెరువు డెబ్బై ఎకరాలకు వచ్చింది, ముప్పై ఎకరాలు కబ్జా అయింది. జగ్గేపాలెంలో దగ్గర దగ్గర పద్దెనిమిది ఎకరాలు గవర్నమెంట్ భూములన్నీ కబ్జాలు చేసి భూములు ఇల్లు కట్టేశారు. జరిపోతులపాలెంకి ఇస్తోడికి హౌసింగ్ ఇచ్చారు, హౌసింగ్లో సగానికి సగం బినామీలే. అలాగే నందవారిపాలెం చింతగాడుల వెళ్తుడికి అన్ని బంజరు భూములు, దీపారపాటలు ప్లాట్లు వేయడం, ఆవా అమ్ముకోవడం. ఇది అమ్ముకోవడం తప్పించి ఇంక రెండోది లేదు. ఈ వేళ చూసారు కదా పత్రికా మొక్క మా మీద ఎంత దౌర్జన్యం చేసి బయటికి తోసారో. ఈవేళ మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాయకులు కింద స్థాయి కార్యకర్తలు గుర్తించి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాను. ఇదే విధంగా నాకు ప్రాణాన్ని కూడా ఉంది. ఈవేళ వైసీపీ గవర్నమెంట్లో నన్ను ఎన్ని నా మీద హత్యా ప్రయత్నం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా నా నాకు ప్రాణాలు ఉంది, నాకు పోలీసులు రక్షణ కల్పించి నాకు మాత్రం చర్యలు తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. నేను ఆల్రెడీ లోగడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆరుగురు వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ రిసీట్ కాపీ ఈ రోజు కూడా నా దగ్గర ఉంది. దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. పలానా పలానా వ్యక్తుల వల్ల నాకు ప్రాణహాని ఉంది, ఆరుగురు పేర్లు పెందుర్తి పోలీసుల్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను. మాజీ సర్పంచ్ వాళ్ళ అనుసరులు వాళ్ళ పేర్లు మీరు స్టేషన్లో కూడా తీసుకోవచ్చు. నేను రిటర్న్ రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను. మాజీ సర్పంచ్ అనుసరులు వాళ్ళ పేర్లతో సహా ఇచ్చాను. వాళ్ళ కేడర్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడ భూములు కబ్జాలు చేస్తారు, అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. విత్ పెన్ డ్రైవ్తో సహా ఇచ్చాను. వాళ్ళు చేసిన కబ్జాలతో సహా పెన్ డ్రైవ్ ఇచ్చాను. ఈ వేళ కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ రోజు కొత్తగా వచ్చిన పోలీస్ అధికారులు అంటే అంతకు ముందు మీద వంద రెట్లు బెటర్. ఇవాళ వెళ్ళంటే స్టేషన్కి వెళ్ళంటే మర్యాద కూర్చోబెడుతున్నారు, శుభ్రంగా మర్యాదలు చేస్తారు, సఫల మర్యాదలు చేస్తారు. పోలీసులు కూడా యాక్షన్ బాగుంది. అలాగే రెవెన్యూ అధికారులు కూడా కొంత మెరుగు, ఎంఆర్ఓ కూడా తక్షణం స్పందిస్తున్నారు ఈ విషయం. అలాగే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా స్పందించి దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కొండలో చెరువులలో ఇల్లు ఇచ్చారు. ఆ కొండ ఉన్నది, కొండ చెరువులు ఒకసారి మీరు చూడండి. ఆ కొండ చెరువు ఇరిగి పడితే ఏకంగా ఇరవై ముప్పై ఇల్లు కొట్టుకుపోద్ది. అంటే జనాలకి అంటే ప్రాణ నష్టం ధన నష్టం జరిగినా వీళ్ళకి ఇబ్బంది లేదు. అంటే వీళ్ళు దోచుకోవాలంటే కొండలు పిండి చేసి ఈవేళ అక్రమ క్వారీలు నరవ ఏరియాలో రాత్రులు పగలంగా తవ్వుతున్నారు. మరి సచివాలయం ఉంది, ఎంఆర్ఓ రెవెన్యూ స్టాఫ్ ఉంది, మరి ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మత్తు నిద్రలు ఉన్నారు. అంటే ఎంత పట్ట పగలు గ్రామాలు తవ్వేస్తున్నారు. రోజుకి రోజుకి ఒక ఐదు లక్షల రూపాయలు నరవ ఏరియాలో అవుతుందంటే గవర్నమెంట్కి ఎంత రెవెన్యూ పోతుంది? దీని మీద తక్షణమే అధికారులు స్పందించి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, మేఘాద్రి రిజర్వాయర్లో అన్యాక్రాంతం అయిపోతుంది. మేఘాద్రి రిజర్వాయర్ కూడా కబ్జాలు జరుగుతుంది. మేఘాద్రి రిజర్వాయర్ గ్రీన్ బెల్ట్లో అసలు ఇల్లు కట్టకూడదు, అలాంటి అపార్ట్మెంట్లు కడుతున్నారు. అంటే ఎంత ఘోరం! అపార్ట్మెంట్లకు పర్మిషన్ ఎలాగిస్తున్నారు అంటే లంచాల మధ్యలో అధికారులు తొలుతున్నారు. గ్రీన్ బెల్ట్ ఏరియాలో అపార్ట్మెంట్ ఎవరు పర్మిషన్ ఇస్తారా? దాని మీద కంప్లైంట్లు ఇచ్చారు, వచ్చారు, తూతు మంత్రంగా ఇన్స్పెక్ట్ చేశారు, సార్ కొడతాం సార్ అన్నారు. అంతే, ఆ బిల్డింగ్ జోలికి వెళ్ళలేదు. నాలుగు అపార్ట్మెంట్లు కట్టారు గ్రీన్ బెల్ట్ ఏరియాలో. దాన్ని తక్షణమే గ్రీన్ బెల్ట్ ఏరియా అదే సాగు తాగునీరు, సాగునీరు కాదు తాగునీరు, తాగునీరులోకి సెప్టీ ట్యాంకులు నీరు పెట్టారు. అంటే ఎంత దారుణం! విశాఖ సిటీ ప్రజలు తాగే నీరుకి సెప్టీ ట్యాంక్ నీరు పెట్టారు. ఈవేళ మేఘాద్రి రిజర్వాయర్ డెవలప్మెంట్ చేయాల్సి ఉంది. కనీసం మేఘాద్రి రిజర్వాయర్ పూడికి తీయాలా, కనీసం మూడు వందల కోట్లతో పూడికి తీస్తే ఈవేళ వైజాగ్ నీటి సరఫరా మొత్తం పబ్లిక్ అంతగా నీటి సరఫరా కూడా సరిపోద్ది. అలాగే పోలవరం కాలువ అవుతుంది, ఆ కాలువను కూడా వదలలేదు, కాలువలో కూడా గ్రావెలు తవ్వేస్తున్నారు. ఈ వైసీపీ చోటా నాయకులు ఎక్కడ చూస్తాడు కబ్జాలు, గ్రావెల్ దందాలు, శాండు ల్యాండ్ మైనింగ్ వీళ్ళ పని. ఈ రోజు కూడా వాళ్ళదే గవర్నమెంట్ అన్నట్టు చేస్తున్నారు. కొంతమంది అవినీతి అధికారులు ఒత్తాస పలుకుతున్నారు. వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ పత్రికా మనం కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై కూటమి.